భారతదేశ యువతకు స్వామి వివేకానంద స్ఫూర్తి ప్రదాత అని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ కార్యదర్శి కె హరిబాబు, నూట రెండు గవర్నర్ ఏ తిరుపతిరావులు అన్నారు. నగరంలోని ఆర్ట్స్ కళాశాలలో స్వామి వివేకానంద నూట అరవై మూడో జయంతిని పురస్కరించుకొని జాతీయ యువజన దినోత్సవాన్ని సోమవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తి యువతకే ఉందని పేర్కొన్నారు. దేశ పురోగతిలో వీరి పాత్ర కీలకమన్నారు. లింగ, కుల, ఆర్థిక అసమానతలు లేని సమాజ నిర్మాణంలో ప్రజలకు మంచి పాలన అందించడంలో, ఆర్థిక వృద్ధి సాధనలో యువత భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు గేదెల ఇందిరా ప్రసాద్, ఏరియా ఉపాధ్యక్షులు పీజీ గుప్తా, ఆర్ట్స్ కళాశాల principal doctor why Polinaidu, walkers international సంస్థ డిప్యూటీ గవర్నర్ మరియు స్టార్ వాకర్ క్లబ్ కన్వీనర్ శాసాబు జోగినాయుడు, మాజీ అధ్యక్షులు G Jaggarao, G Vasudevarao, Zumba dance master Battula Devi Prasad, star walkers club ప్రతినిధులు ఎస్ సంజీవరావు, గోలీ సంతోష్, why Mohan Rao, ఎన్ ఉపేంద్ర, మాజీ అధ్యక్షులు చలపాక సూర్యారావు, గురు ఆనందరావు, హారికా కన్స్ట్రక్షన్ అధినేత హారికా ప్రసాద్, ఇంటాక్ సభ్యులు వావిలపల్లి జగన్నాథం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ నిర్వహించే బాధ్యతను మీరే స్వీకరించాలి. సో ఎప్పుడైతే అధ్యక్షుల వారు కానీ ఏ కారణం చేత రాలేకపోయినా, క్యాంప్ వెళ్ళినా, ఆ ప- ఆ పరిస్థితుల్లో మీరు ఆ బాధ్యతని నిర్వహించాలి. ఈ బాధ్యతలను మీరు సంతోషంగా చేయవలెను. చేస్తారు కదా? Okay, thank you.
ఇదే మెయిన్.
మీరు
దించాలా మేడం? కొంచెం చేయి దించండి కొంచెం. అది ఫోటో బాగు.
మీరు సభ్యులచే ముఖ్యమైనటువంటి అధ్యక్ష పదవిని ఎన్నుకోబడ్డారు. ఇది గొప్ప భావించాలి. మీ యొక్క నేతృత్వంలో ఈ క్లబ్
ఓకే.
అదే అదే వెరీ గుడ్.
ఏ సోలు బావేడి సోలు.
న్యాయ అంటే మన Star Walkers Club next president, secretary sir body తాలూకా కార్యక్రమానికి అందరూ స్టేజ్ను అలంకరించిన పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు అండి. మరి ఈ కార్యక్రమంకి విచ్చేసిన youth, Lions Club presidents, Lions Club members, ఇంకా ఎంతోమంది వచ్చారు. వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే యూత్ ఉన్నారు, అలాగే గిరిజన్స్, ఇంకా ఎవరెవరు ఉన్నారు, వారందరికీ నాకు నేను వాళ్ళని అభినందిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఇది ఈ వివేకానంద ఈ విజయోత్సవాలకి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మా ఆనరబుల్ సీనియర్ సివిల్ జడ్జ్ మరియు District Legal Service Authority secretary గారైన గౌరవనీయులు హరిబాబు గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందువల్లంటే నేను వారం దినం కనుక మీరు రావాలని నేను రిక్వెస్ట్ చేయడము, ఆయన యాక్సెప్ట్ చేయడము, ఒక జడ్జి గారిగా ఆయనకి నా హృదయపూర్వకంగా ఒక అడ్వకేట్. అద్భుతమైన స్పీచెస్ ఉన్నాయి ఇందులో. అందరికీ కొంతమందికి కాపీలు ఇచ్చాను. ఒక్కటే చెప్తాను, ఎవేక్ అరైజ్ అని చెప్పారు ఆయన. అది నెక్స్ట్ ఇంకొకటి, have confidence on yourself, you can get anything in the universe, everything is in you. నువ్వు ఏదైనా సాధించాలంటే నీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో నువ్వు బలంగా ఉంటే ఏ ప్రపంచంలో ఏదైనా సాధించగలవు అన్న అటువంటి ఇన్స్పిరేషన్ డైలాగ్స్ ఉంటాయి అవి. కొంతమంది.
నడవండి నడిపించండి అనే నినాదంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రారంభించిన ఈ సంస్థ వాకర్స్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ఇండియాలో పుట్టి విదేశాల్లో కూడా ప్రాచుర్యం చెంది పదహారు వందల క్లబ్లతో, ఐదు లక్షల మంది సభ్యులతో, ఏడు కోట్ల కార్పస్ ఫండ్తో ఇప్పుడు నడుస్తుంది. సార్కి తెలియజేయాలని నాలుగు ముక్కలు చెప్తున్నాను. అదేవిధంగా ఇంటర్నేషనల్లో రెండు వందల యాభై క్లబ్లు ఉన్నాయి అబ్రాడ్స్ అన్నిట్లో కూడా. ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్న మన వ్యవస్థాపకులు మన శంకర ఆల్వార్ దాస్ గారు, ఆయన ఆలోచనే ఈ స్థాయికి వచ్చింది.
నుంచోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే మన తర్వాత గుర్తుండిపోయేవి మనం చేసినటువంటి గుడ్ యాక్ట్స్, గుడ్ డీడ్స్. నిజంగా మీ యువతకి ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ ఆదర్శనీయులు. వారు చేస్తున్నటువంటి సేవలు ఎంతో విశేషమైనవి. ఈ సందర్భంగా మీ ఎన్సిసి స్టూడెంట్స్ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వారికి త్రీ త్రీ క్లాప్స్తో వారికి మీ కరధ్వానాల ధ్వనులు అందించాలని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు కాదు సార్, మీకు వాళ్ళు ఇస్తారు.
Yes, thank you. మనందరికీ తెలుసు, service to people is service to చెప్పాలి, మీరు మాట్లాడట్లేదు. మీ ప్రిన్సిపల్ గారు అంటే మాధవ సేవ. నిజంగా వీరు గ్రీడీనెస్ ఎక్కువైపోతున్న ఈ సమాజంలో నాకెందుకు అనుకోకుండా నా ద్వారా ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలి, నా తర్వాత నేను చేసిన సేవలే చిరస్మరణీయంగా ఉండిపోతాయి అనే ఆలోచనతో వారు వారి విలువైన సమయాన్ని, ధనాన్ని, వారి అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇస్తూ సమాజానికి ఎంతో సేవ చేస్తున్న వీరందరికీ మనం ఎంతో రుణపడిపోయి ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినటువంటి ఇందిరా ప్రసాద్ గారికి ఈ సందర్భంగా నా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. నిజంగా ఈ కార్యక్రమానికి రాకపోతే ఇంతమంది పెద్దల్ని చూసే అవకాశం, వారితో మాట్లాడే అవకాశం, వారి గురించి తెలుసుకునే అవకాశం నాకు వచ్చుండేది కాదు. ఈ సందర్భంగా ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ కానీ, ఎస్టాబ్లిష్మెంట్ కానీ, ఆర్గనైజేషన్ కానీ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలంటే దానికి బేసిస్ అనేది ఏంటి? Strong foundation. ఈ సందర్భంగా ఈ స్ట్రాంగ్ ఫౌండేషన్ లే చేసినటువంటి వాకర్ ఎస్ ఆల్వార్ దాస్ గారి గురించి ఈ రోజు నాకు వారిని చూసే అవకాశం దొరికింది, వారి గురించి తెలుసుకునే అవకాశం దొరికింది. నేను ఎంతో ధన్యుణ్ణి. ఈ అలాగే మీ స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ప్రతి మనిషి జీవితంలో కీలక దశ ఏ దశ? విద్యార్థి దశ. మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉండాలన్నా, సక్సెస్ఫుల్ కెరియర్ ఉండాలన్నా ఈ విద్యార్థి దశలో మీరేమైతే నేర్చుకుంటారో అది మీ జీవితాంతం మీతో ఉంటుంది. కాబట్టి మీరు విద్యను అభ్యసించినా, ఏదైనా ఫీల్డ్ ఎంచుకున్నా, అది నేర్చుకునేటప్పుడు కానీ తెలుసుకునేటప్పుడు కానీ విలువలతో కూడినటువంటి విషయాన్ని తెలుసుకోండి. మీరు ఏదైతే ఎథికల్గా మోరల్గా ఉంటారో మీ లైఫ్ అనేది బాగుంటుంది. మీరు పది మందికి ఆదర్శవంతులుగా ఉంటారు. మీరందరూ ఆదర్శవంతంగా జీవించాలని ఆ స్వామి వివేకానందని మీరు ఆదర్శవంతంగా తీసుకొని వారి స్ఫూర్తితో మీరు ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా మీ విద్యార్థులందరికీ నేషనల్ యూత్ డే విషెస్ కూడా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ వాకర్స్ క్లబ్ నూతన కార్యవర్గానికి ఏదైతే ఆబ్జెక్ట్తో ఈరోజు ఈ నూతన చిరస్మరణీయంగా ఉండిపోవాలని మీ అందరికీ నా యొక్క బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
ఉండండి
Okay okay okay
okay.
అల్పాహారం ఏర్పాటు చేయండి దయచేసి. దుప్పట్లు పంపిణీ, అల్పాహారం.
స్వామి వివేకానంద విగ్రహానికి పెయింటింగ్ చేశారు ఈశ్వర్ ఆర్ట్స్ అని అన్నారు.
రండి, మీరు కూడా రండి.
రండి, మీరేయండి ఇద్దరు.
మీ ఇద్దరు. ఆ, ఆ, కొంత అది కాదు, ఉంది. మీ ఇద్దరు కలిపేయండి.
మీ ఇద్దరు కలిపేసేయండి. ఇగో రా, వెనక్కి ఉండకూడదు.
ఉంది ఉంది.
ఇది చూడండి మీరు.
కావాలంటే ఇండివిజువల్ మళ్ళీ తీసుకోండి.
ముందు జడ్జి గారు తిరుపతిరావు గారి చేతుల మీదకి ఇవ్వండి.
అయ్యా, మీరు గిరిజనులు రండి.
అలా ఊదు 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 అయ్యా, ఊదండి ఊదండి ఊదు.
తిరుపతిరావు గారు
బాబు మనిషి రెండేసేవండి.
కారులో ఉన్నాయండి, తెప్పి కారులో ఉండి కూడా తీసుకొస్తే మీరందరూ పెద్ద పెద్ద దుప్పట్లు
ఓకేనా? Okay okay.
అందరూ అందరు తీసుకోవాలి, వచ్చి రావాలి.